Hello my beautiful world, welcome to Havishavlogs. శ్రావణ మాసం రాగానే మన గుర్తొచ్చేది వరలక్ష్మి వ్రతం. ఈ వరలక్ష్మి వ్రతానికి తొమ్మిది రకాల ప్రసాదాలు ఏమేం చేయొచ్చు, ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను, వచ్చేయండి. మొదటిది వచ్చేసి మంచి శనగల గుగ్గిళ్ళు, రెండోది పరమాన్నం, మూడోది దద్దోజనం, నాలుగోది పులిహోర, ఐదోది గారెలు, ఆరోది పూర్ణాలు, ఏడోది సేమియా పాయసం, ఎనిమిదోది తీపుండలు, తొమ్మిదోది పెరుగు వడ. ఇవన్నీ ఎలా చేయాలో వరుసగా చూసేద్దాము. ముందుగా మంచి శనగల గుగ్గిలు ఎలా చేయాలో చూసేద్దాము. ముందు రోజు నైటే ఒక కప్పు శనగల్ని తీసుకొని మంచిగా వాష్ చేసుకొని, వాష్ చేసుకున్న దాంట్లో అవి మునిగే వరకు నీళ్లు పోసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలి. పొద్దున్నే లేచి చూస్తే ఇలా మంచిగా సోకై ఉంటాయి. ఒక కుక్కర్ తీసుకొని ముందు రోజు నానబెట్టుకున్న శనగల్ని ఆ కుక్కర్లో వేసుకొని నీళ్లు పోసుకోవాలి. సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. శనగలు మునిగేన్ని నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. కుక్కర్ మూత ఓపెన్ చేసి చూశాక ఇట్లా గుగ్గిలను మన చేతి వేళ్ళతో ప్రెస్ చేస్తే ఇలా ప్రెస్ అయితే ఇక శనగ గుగ్గిలు రెడీ అయిపోయినట్టు. రెండో ప్రసాదం బెల్లం పరమాన్నం ఎలా చేయాలో చూద్దాం. బెల్లం పరమాన్నం చేయడానికి నేను గంట ముందే ఒక కప్పు రైస్ నానబెట్టుకున్నాను. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పు రైస్కి రెండు కప్పుల వాటర్ పోసుకొని అది తెరల కాగేంత వరకు బాయిల్ అవ్వనివ్వాలి. ఇలా వాటర్ బాగా బాయిల్ అయ్యాక మనం ముందుగా నానబెట్టుకున్న ఒక కప్పు రైస్ని అందులో వేసుకోవాలి. రైస్ వేసుకున్నాక మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే రైస్ ఇలా మంచిగా నైంటీ పర్సెంట్ ఉడికిపోయి ఉంటుంది. రైస్ ఇలా ఈ స్టేజ్కి వచ్చాక ఒక కప్పు రైస్కి పావు లీటర్ పాలు పోసుకోవాలి. పాలు పోసుకున్నాక మంచిగా ఒకసారి మిక్స్ చేసుకొని టెన్ మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించాలి. టెన్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే పాలలో రైస్ ఇలా మంచిగా ఉడికిపోయి ఉంటుంది. ఈ స్టేజ్లో ఒక కప్పు రైస్కి రెండు కప్పుల బెల్లం వేసుకొని అది కలిసేంత వరకు మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకోవాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మన పరమాన్నం రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్లో రెండు మూడు స్పూన్ల నెయ్యి వేసుకొని అందులోకి జీడిపప్పు, బాదం వేసి మంచిగా బ్రౌనిష్ కలర్లోకి వచ్చేంత వరకు రోస్ట్ చేసుకొని ఈ రోస్ట్ చేసుకున్న మిశ్రమాన్ని బెల్లం పాయసంలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే మన పరమాన్నం రెడీ. మూడో ఐటెం దద్దోజనం.
నేను ఇక్కడ దద్దోజనం అండ్ పులిహోరకి రైస్ ఒకేసారి పెట్టుకొని అందులో నుంచి కొద్దిగా రైస్ ఒక బౌల్లో తీసుకొని మంచిగా స్మాష్ చేసుకుంటున్నాను, అది మెత్తగా అయ్యేంత వరకు. రైస్ మెత్తగా చేసుకున్నాక అందులో కొద్దిగా పాలు, సరిపడినంత పెరుగు వేసుకొని ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న దద్దోజనంలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అంతా మంచిగా కలిసేంత వరకు మిక్స్ చేసుకుంటే మన దద్దోజనం రెడీ. ఇప్పుడు నాలుగో ఐటెం పులిహోర ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను ఇక్కడ నిమ్మకాయ పులిహోర చేస్తున్నా, మీరు చింతపండు పులిహోర అయినా చేసుకోవచ్చు. ఇక్కడ నేను పులిహోర కోసం రైస్ ముందుగానే ప్రిపేర్ చేసుకొని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని పొడి పొడిగా చేసి కొద్దిసేపు చల్లారనివ్వాలి. ఇక్కడ రైస్ చల్లారేంత వరకు మనం పులిహోరలోకి పోపు ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక త్రీ టు ఫోర్ స్పూన్స్ పల్లీలు వేసుకొని పల్లీలు బాగా వేగేంత వరకు ఫ్రై చేసి పక్కకు పెట్టుకోవాలి. అదే ఆయిల్లోకి ఫోర్ టు ఫైవ్ పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అందులోకి ఒక స్పూన్ పోపు దినుసులు, తగినంత ఉప్పు, తగినంత పసుపు, రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. టూ మినిట్స్ తర్వాత ఒక ఫుల్ నిమ్మకాయ జ్యూస్ పిండుకొని బాగా కలిపి కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పోపుని మనం ముందుగా చల్లార్చుకున్న రైస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని రైస్లో బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకుంటే మన పులిహోర రెడీ అయిపోతుంది. మన ఫిఫ్త్ ఐటెం వచ్చేసి గారెలు లేదా వడలు అంటారు. ఇక్కడ నేను వడల కోసం ముందు రోజు నైటే రెండు కప్పుల మినపగుండ్లు తీసుకొని వాటిని మంచిగా వాష్ చేసుకొని మినపగుండ్లు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. మార్నింగ్ లేసి చూస్తే మినపగుండ్లు చక్కగా నానిపోతాయి. ఓవర్ నైట్ నానిపోయిన మినపగుండ్లను మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని మంచిగా మిక్సీ చేసుకోవాలి. వడల బ్యాటర్ ఇలా మనం కొద్దిగా థిక్గానే చేసుకుంటే వడలు మంచిగా వస్తాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పు, కొద్దిగా జీలకర్ర వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి సన్నగా తరిగిన అల్లం, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవచ్చు, అది పూర్తిగా ఆప్షనల్. వడలు చేసుకోవడానికి ముందుగా మన ఫింగర్స్ని వాటర్లో డిప్ చేసుకొని బ్యాటర్ తీసుకొని చేతి వేళ్ళపై నేను చూపిస్తున్నట్టుగా స్ప్రెడ్ చేసుకుంటే వడల షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది. మరోవైపు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక నేను ఇందాక చూపించినట్టు వడలు వేసుకోవాలి. ఇలా మిగిలిన పిండితో ఒక్కొక్కటిగా వడలు వేసుకొని రెండు వైపులా లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసుకుంటే మన వడలు రెడీ అయిపోతాయి.
సిక్స్త్ ఐటమ్ పెరుగు వడ. పెరుగు వడల కోసం ఒక బౌల్లో పెరుగు తీసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని గడ్డలు లేకుండా బాగా స్మూత్గా ఉండేలాగా మిక్స్ చేసుకోవాలి. పెరుగు కనుక థిక్గా అనిపిస్తే కొద్దిగా నీళ్ళు పోసుకొని కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఇందులోకి తాలింపు కూడా వేసుకోవచ్చు, అది ఆప్షనల్. నేను ఇక్కడైతే వెయ్యలేదు. ముందుగా చేసుకున్న వడలను పెరుగు మిశ్రమంలోకి వేసుకుంటే మన పెరుగు వడ రెడీ అయిపోతుంది. సెవెంత్ ఐటమ్ వచ్చేసి పూర్ణాలు. పూర్ణాల కోసం ముందు రోజు నైటే ఒక కప్పు మినపగుండ్లకు రెండు కప్పుల రైస్ వేసి మంచిగా క్లీన్ చేసుకొని నీళ్లు పోసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్కి మంచిగా నానిపోతాయి. దీన్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొద్దిగంత నీళ్లు పోసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మరోవైపు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని ముందుగా వాష్ చేసుకున్న శనగపప్పుని కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. శనగపప్పు మునిగేంత వరకు నీళ్లు పోసుకుంటే శనగపప్పు మంచిగా ఉడికిపోతుంది. ఆ తర్వాత కుక్కర్ మూత పెట్టేసి త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనిస్తే శనగపప్పు మంచిగా ఉడికిపోతుంది. ఆ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే శనగపప్పు ఇలా మంచిగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిపోయిన శనగపప్పుని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి మిక్సీ పట్టేసుకోవాలి. మీరు శనగపప్పు బెల్లం ఒకేసారి కూడా మిక్సీ పట్టేసుకోవచ్చు. నేను ఇక్కడ మిక్సీ పట్టుకున్న శనగపప్పుని తురిమిన బెల్లాన్ని వేసి బాగా కలిసేంత వరకు కలుపుకున్నాను. చూడండి, పిండి ఇలా రెడీ అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. ఈ స్టఫింగ్ కొద్దిగా చల్లారాక చేత్తో రౌండ్ బాల్స్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇక్కడ మనం చేసుకున్న పూర్ణాల స్టఫింగ్ని ముందుగా ప్రిపేర్ చేసి ఉంచిన పూర్ణాల బ్యాటర్లోకి మంచిగా కోట్ అయ్యేలాగా చేసుకొని ఆయిల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నేను చెప్పినట్టుగా ఈ పూర్ణాల స్టఫింగ్ని బ్యాటర్లో కోట్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక వీటిని ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లోకి వేసేసుకోవాలి. ఇవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకుంటే టేస్టీ టేస్టీ పూర్ణాలు రెడీ అయిపోతాయి. మన ఎయిత్ ఐటమ్ వచ్చేసి తీపుండలు. ఇంతకుముందు మనం చేసుకున్న పూర్ణాల బ్యాటర్లోకి సరిపడినంత బెల్లం వేసుకొని అది బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మరోవైపు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసి ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటర్ని బోండాల్లాగా ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. వీటిని మధ్య మధ్యలో కలుపుకుంటూ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసి పక్కకి తీసుకుంటే అదిరిపోయే తీపుండలు రెడీ అయిపోతాయి. మన నైన్త్ ఐటమ్ వచ్చేసి సేమియా పాయసం.
ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో త్రీ టు ఫోర్ స్పూన్స్ నెయ్యి వేసుకొని, నెయ్యి హీట్ అయ్యాక మనకి కావాల్సినంత సేమియా కూడా వేసేసుకొని బాగా కలుపుతూ ఉండాలి. అది లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న సేమియాలోకి మనకు కావాల్సినంత నీళ్ళు పోసుకొని సేమియాని అందులోనే ఉడకనివ్వాలి. సేమియా నీళ్ళలోనే ఎయిటీ పర్సెంట్ ఉడికాక పావు లీటర్ పాలు పోసుకొని మంచిగా కలిపి మూత పెట్టేసుకోవాలి. మూత ఓపెన్ చేసి చూస్తే సేమియా పూర్తిగా ఉడికిపోతుంది. ఈ స్టేజ్లో మనకు టేస్ట్కి తగ్గట్టు షుగర్ వేసుకొని అది కలిసేంత వరకు మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి కొద్దిగా ఎలైచీ పౌడర్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే సేమియా ఇలా మంచిగా కుక్ అయిపోతుంది. ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం వేసుకొని మంచిగా కలుపుకుంటే యమ్మీ యమ్మీ సేమియా పాయసం రెడీ అయిపోతుంది. ఇలా నేను చూపించినట్టు వరలక్ష్మి వ్రతానికి తొమ్మిది ప్రసాదాలను సింపుల్గా, ఈజీగా, క్విక్గా చేసేసుకోవచ్చు.